వెంటనే
ఇవ్వాలి, ఇవ్వాలి.
మన్భూమ్ కన్స్ట్రక్షన్ కట్టడాలు వెంటనే.
ఆపాలి, ఆపాలి.
మన్భూమ్ కన్స్ట్రక్షన్ కట్టడాలు వెంటనే.
ఆపాలి, ఆపాలి.
మన్భూమ్ కన్స్ట్రక్షన్ కట్టడాలు వెంటనే.
ఆపాలి, ఆపాలి.
సెంట్రింగ్ కార్మికుల డబ్బులు వెంటనే. సెంట్రింగ్ కార్మికుల డబ్బులు వెంటనే. సెంట్రింగ్ కార్మికుల డబ్బులు వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి.
సెంట్రింగ్ కార్మికుల డబ్బులు వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి.
మన్భూమ్ కన్స్ట్రక్షన్ కట్టడాలు వెంటనే.
ఆపాలి, ఆపాలి.
మన్భూమ్ కన్స్ట్రక్షన్ కట్టడాలు వెంటనే.
ఆపాలి, ఆపాలి.
ఈరోజు మహాదేవ్పురంలో గత 2 సంవత్సరాల నుంచి టిఆర్ యాదవ్ అనే సెంట్రింగ్ గుత్తదారుతోని మన్భూమ్ కన్స్ట్రక్షన్ వారు, బిల్డర్స్ వారు మహాదేవ్పురంలోని ఇక్కడ 10 అంతస్తుల భవనాలు నిర్మించుకొని గత 2 సంవత్సరాల నుంచి సెంట్రింగ్ వర్క్ చేయించుకొని 2-3 నెలల నుంచి పేమెంట్ డబ్బులు ఇవ్వకుండా బాగా సతాయిస్తా ఉన్నారు. మమ్మల్ని వారు ఆశ్రయించడం జరిగింది. మేము వచ్చి వాళ్ళను అడిగినాము, వీళ్ళకి ఎందుకు డబ్బులు ఇస్తలేరంటే మేము వాళ్ళకి ఇచ్చేది లేదు, ఏం లేదు అని చెప్పి బుకాయిస్తున్నారు. కేసులు పెట్టుకోండి, మా మీద 13 కేసులు ఉన్నాయి, ఇంకేదైనా ఉంటే మీరు కేసు పెట్టుకోండి, లీగల్గా చూసుకోండి అంటున్నారు. వీళ్ళకి సంబంధించిన టిఆర్ యాదవ్ ఇతనే, ఈయనకు సంబంధించిన వర్క్ అక్కడ మెటీరియల్ కూడా ఒక 5 కోట్ల మెటీరియల్ కూడా దానిలో పడింది. ఈ గేటు నుంచి లోపలికి పోనిస్తలేరు మమ్మల్ని, వచ్చి చూద్దామంటే కూడా పోనిస్తలేరు లోపలికి. బౌన్సర్లు పెట్టి ఇక్కడ బెదిరిస్తున్నారు, గేట్ ఓపెన్ బయట ఉండి ఏం చేసుకుంటే చేసుకోపోండి అంటున్నారు. కాబట్టి మేము ఇక్కడ శాంతియుతంగా గాంధీ మార్గంలో మేము ఇక్కడ మన్భూమి కన్స్ట్రక్షన్ ముందు ధర్నా చేస్తున్నాము. కాబట్టి మా సెంట్రింగ్ కార్మికుల డబ్బులు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
ఆ కార్మికులకు న్యాయం జరిగేదాకా ఈడనే కూర్చుంటాం సార్.
గత 4-5 నెలల నుంచి బిల్స్ రావాలి. ఒక దాదాపు 40-50 లక్షల రూపాయల బిల్స్ రావాలి. అన్ని బిల్స్ ఉన్నాయి మా దగ్గర, ఆధారాలు ఉన్నాయి, వర్క్ చేసిన అగ్రిమెంట్ ఉంది, ప్రతిదీ కూడా పేపర్ రూపంలో మా దగ్గర ఉంది.
చేసిన వర్క్ ఉంది, వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఉన్నాయి, బ్యాలెన్స్ మాకే రావాలి.
కళ్యాణ్, ఇది అగ్రిమెంట్ పేపర్ అండి. వాళ్ళు మనకు రాసిచ్చిన, మన గుత్తదారుకు రాసిచ్చిన అగ్రిమెంట్ పేపరు. మనకు రావాల్సిన బిల్లు మొత్తం ఇది. మనకు రావాల్సిన బిల్లు మొత్తం ఇక్కడ ఉంది.
ఇప్పుడు రాలేదా?
46 లక్షల చిల్లర బిల్లు రావాలి మనకి.
రాలేదా?
బిల్లు ఇవ్వకపోగా మరియు పని కూడా బంద్ చేయించినారు. బిల్లు ఇవ్వకపోగా వాళ్ళు ఉన్న మెటీరియల్ కూడా మనకు తీసుకుపోవడానికి బెదిరిస్తున్నారు. ఏం చేసుకోపో చేసుకో, మెటీరియల్ కూడా ఇయ్యం అని చెప్పి బెదిరిస్తున్నారు.
మనకు దగ్గర దగ్గర ఇంత అమౌంట్ వచ్చింది.
అందరికీ, ఇక్కడ ఉన్న కార్మికులందరూ ఇక్కడ పనిచేసిన వాళ్ళే. ఈ గుత్తదారుడు పైసలు ఇవ్వకపోయి కార్మికులకు కూడా ఈ గుత్తదారుడు ఇవ్వాలి. వీళ్ళందరూ పొట్ట చేత పట్టుకొని కూలికి వచ్చిన వాళ్ళు, తిండి లేక వీళ్ళు అవస్థలు పడతా ఉన్నారు. వీళ్ళంతా కార్మికులు, వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి ఈ గుత్తదారుడు. ఈ గుత్తదారుడికి యజమాని బిల్డర్ గారు ఇవ్వాలి. కాబట్టి మేము ఇక్కడ శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. దయచేసి ఈ గుత్తదారు దగ్గర మాకు డబ్బులు వచ్చే వరకు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సహకరించాలని కోరుతా ఉన్నాం.
మాకంటే డబ్బులు ఇవ్వాలి సార్.
నా పేరు నాగేష్ రెడ్డి. నా పేరు నాగేష్ రెడ్డి, భవనరంగ నిర్మాణ కార్మికుల మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. మేము వీళ్లకు దాదాపు 50 నుంచి 60 లక్షల రూపాయల పేమెంట్ రావాలి. అదేవిధంగా 5.5 నుంచి 6 కోట్ల దాకా మెటీరియల్ రావాలి వీళ్ళదే. డబ్బులు ఇవ్వట్లేదు ఒకటి. మెటీరియల్ కనీసం వేరే దగ్గర వర్క్ చేసుకుందామంటే కూడా 5.5 కోట్ల మెటీరియల్ కూడా ఇవ్వట్లేదు వీళ్ళు. వీళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి మేము భవన నిర్మాణ కార్మికులందరం వచ్చి అడుగుదాం అనుకుంటే లోపల రానియట్లేదు. మేము కనీసం చూసి దాని వర్క్ ఎంత జరిగింది, ఎంత పేమెంట్ రావాలి, ఎందుకు ఇస్తలేరు అడుగుదామంటే మా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసారు వాళ్ళు. జర మీరన్న ఇవన్నీ గమనించి మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అందరూ సపోర్ట్ చేసి యూపీ నుంచి బతికొచ్చిన కార్మికులకు పేమెంట్ చెల్లించే విధంగా మీరు సపోర్ట్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
కార్మికత ఐక్యత!
వర్ధిల్లాలి.
కార్మిక ఐక్యత!
వర్ధిల్లాలి.
కార్మిక ఐక్యత!
వర్ధిల్లాలి.
మన భూమి కన్స్ట్రక్షన్ వెంటనే! మన భూమి కన్స్ట్రక్షన్ వెంటనే!